Hi friends, welcome to Raja Ongole YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు రావటం జరిగిందండి. ఒక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు రావటం జరిగిందండి. ఒక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు రావటం జరిగింది. హాయ్ హాయ్ అండి శ్రీకాంత్ గారు, హాయ్ అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. పందెం రేపు ఉదయం అండి. Thank you Ramakrishna brother, thank you అండి. లొకేషను సెండ్ చేయటం రాదండి రాకేష్ గారు, నాకు తెలియదు. ట్రై చేస్తాను, కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను, చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. రేపు 17వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం, 18వ తారీఖు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన అయితే ఇక్కడ జరుగుతుందండి. ఈ ప్రదర్శన ప్రాంగణం అండి, కోర్టు 300 అడుగులు అండి. ఇంకా గీతలు రేపు ఉదయం అయితే పోస్తారు. మీరు అందరూ అడుగుతున్నారని ఒకసారి వీడియో చేద్దామని చేశానండి. చాలా వరకు పనులన్నీ అయిపోయినాయండి, 90%. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. ఒకసారి కోర్టు చూద్దాం. 10 గంటలకు స్టార్ట్ అవుతుందండి. Thank you brother Ramakrishna గారు. ఒకసారి బండలు కూడా చూపిస్తానండి. వెయిట్ అయితే తెలియదు, ఒకసారి చూపిస్తానండి బండలు. ప్రైజ్ మనీ మొదటి బహుమతి న్యూ కేటగిరీ విభాగానికి 60,000 రూపాయలండి. ఆరు పళ్ళ విభాగం బండ అండి. లైవ్ మన ఛానల్ నుంచి ఉంటుందండి, తప్పకుండా చూడండి. చూశారు కదండి, ఆరు పళ్ళ విభాగం బండి అండి. నాకైతే వెయిట్ తెలియదు, ఏమనుకోవద్దండి. రేపు న్యూ కేటగిరీ అండి. ఎల్లుండి 18వ తారీఖు ఆరు పళ్ళ విభాగం. ఒకసారి న్యూ కేటగిరీ బండ కూడా చూద్దాము.
న్యూ కేటగిరీ విభాగం బండి అండి. చూసారు కదండి, న్యూ కేటగిరీ విభాగం బండి అండి. రేపు ఉదయం 9:30 10ంటికి డ్రా తీస్తారండి. దాన్ని బట్టి ఇంకా మొదలు పెడతారు. మరి నాకు ఎగ్జాక్ట్ అయితే టైం తెలియదు, కనుక్కోవాలి కమిటీ వారిని. చూసారు కదండి, బండ వెయిట్ తెలీదండి. సుమారుగా 13 క్వింటాలు ఉంటుందేమో న్యూ కేటగిరీ. Thank you అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. Thank you అండి.